నేత్రదానాన్ని ప్రోత్సహిద్దాం-అంధత్వాన్ని జయిద్దాం. జిల్లా అంధత్వ నివారణ అధికారి డాక్టర్ ఎం మంజులమ్మ. నెల్లూరు జిల్లా నెల్లూరు స్థానిక వేదాయపాలెంలోని సుస్మిత నర్సింగ్ స్కూల్ నందు జిల్లా అంధత్వ నివారణ సంస్థ, the P M P association of India సంయుక్త ఆధ్వర్యంలో ముప్పై ఆరవ నేత్రదాన పక్షోత్సవాలు సందర్భంగా నేత్రదానంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అంధత్వ నివారణ సంస్థ ప్రోగ్రాం మేనేజర్ డాక్టర్ ఎం మంజులమ్మ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రూట్స్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు షేక్ రసూల్, జిల్లా పీఎంపీ అధ్యక్ష కార్యదర్శులు శాఖవరపు వేణుగోపాల్, షేక్ సత్తార్, nursing school correspondent P Mallikarjuna, P M P నాయకులు G Seshaiah, Rajesh, Narayana, M N O Ganesh, eye donation counsellor Balaji పాల్గొన్నారు.
ఎవరే? Okay, good. యాక్చువల్గా నేను ఆర్ట్స్ ఆర్ట్స్ స్టూడెంట్. నాకు కొంత దీంట్లో కూడా ఏదైనా ఇష్యూ, ఒక ఇష్యూ కన్సర్న్ దాని గురించి తెలుసుకోవాలనే ఒక ఉత్సాహం, ఉత్సుకత ఉండాలి మీకు. ఓకే.
మెడికల్ ఆఫీసరు. ఆమె హయాంలోనే కొన్ని వేల కళ్ళు మార్ని, అదేవిధంగా ఈ ఆపరేషన్ చేసి ఎంతోమందికి చూపు తెప్పించిన సంఘటనలు కూడా ఉన్నాయి. మేడం గారు ఈ పక్షవాతాల సమయంలోనే కాకుండా ఎప్పుడైనా సరే నేత్రం మీద అవగాహన ఇచ్చేదానికి ముందుంటారు. మరి మేడం చెప్పారు కదా, ఆ చెప్పినటువంటి వాటిల్లో కొన్ని ప్రశ్నలు మీకేస్తే సమాధానం చెప్పగలరా? టూ ఇయర్స్లోనే చాలామంది ఎన్జిఓల్ని గ్యాదర్ చేసి ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో no mask, no entry, no sale, no ride అనేటువంటి కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి మాస్కుల మీద ప్ర ప్రచారం చేస్తున్నారు. ఇటీవల రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటో సంవత్సరంలో మా పిఎంపి అసోసియేషన్ కూడా ఈ కోవిడ్ మీద చేసినటువంటి కార్యక్రమాలన్నీ సార్కి తెలిపిన మీదట కలెక్టర్ గారికి తెలియజేసి మా అసోసియేషన్కి ఒక ప్రశంసా పత్రం వచ్చేటట్టు కూడా సార్ చేశారు. మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారికి మన పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా
వే నాన్న, నేను నేరుగా మాట్లాడితే వినపడుతుందా? వినపడలేదా? మెసేజ్ మైక్ కావాలా మీకు అందరికీ? ఉంటే బాగుందా? ఓకే, అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. మరి వాళ్ళ సమయాన్ని
దూరంగా పెట్టు, మైక్ దూరంగా పెడితే.
కేటి వాళ్ళ సమయాన్ని కేటించి కేటాయించుకొని మరి వాళ్ళ వృత్తి కాకపోయినా మీకందరికీ కొంత సమాచారం మరి అందించాలని, ఈ కార్యక్రమంలో భాగంగా కూడా వాళ్ళు కూడా పంచుకోవాలని వచ్చినటువంటి ఈ అతిథులందరికీ నేను నమస్కరిస్తున్నా. Because it is not part of their duty. Okay, so it is not part of their duty. That's why I'm appreciating all of them. So ఇదొక నేత్రదానం అనేది ఒక ఉద్యమంగా మరి రావాలా. మరి మన జిల్లాలో మరి మన రసూల్ గారు చెప్పినట్టుగా మనం అట్లీస్ట్ దేశంలో కాకపోయినా రాష్ట్రంలో అయినా మన జిల్లాను కొంచెం ప్రథమ స్థానంలో నిలుపుదాం. మీరందరూ సహకరిస్తే, మనమందరూ సహకరిస్తే it is possible, it is not impossible. అసాధ్యమైనది ఏం కాదు మనం అనుకుంటే, చేయి చేయి కలిపితే కార్యక్రమం అవుతుంది. సో అందువల్లనే మేమొక్కడమే గవర్నమెంట్ తరఫున ప్రచారం కాదు, స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే same attitude, same mind, like mindedness అంటారు. ఈ లైక్ మైండెడ్నెస్ ఉన్నోళ్ళు అందరినీ మేము కలుపుకుంటే ఈ కార్యక్రమం ఏదైనా ప్రజల్లోకి వెళుతుంది. ఒక్కరే ఎవరో ఏమీ చేయలేము. So by this time I think you might have understood what is eye donation. Okay, eye donation అంటే అర్థమైంది కదా. మీలో కొంతమందికి ఎవరికైనా కొంత అర్థం కాలేదేమో. ఐ డొనేషన్ అంటే ఐ అంతా తీసే, సపోజ్ ఎవరికో ఒకళ్ళకి మీ తాతకో నానమ్మకో ఎవరికో కనిపించట్లేదు అనుకోండి, మరి కన్నంతా తీసి కన్ను పెట్టేస్తారంటే కాదు. That's one thing which you have to know. కన్నంతా పనికిరాదు. మన కంటిలో పనికొచ్చేది ఏంటంటే ఒక్క నల్ల గుడ్డు ఒక్కటే, that is called cornea. You know what is cornea కదా? This transparent black circular portion of the eye, front portion of the eye is called cornea. ఈ కార్నియా మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంకా మనకి లోపల మీకు తెలుసు, భాగాలు చదువుకుంటారు, లెన్స్ ఉంది, రెటీనా ఉంది, యువియా ఉంది, కో రెటీనాలో ఉంటాయి కోన్స్, రాడ్స్, అవన్నీ ఇంకా రాలే. రెటినల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంతా ఇంకా ఇంతవరకు రాలే. ఇప్పుడు కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి అందుబాటులో ఉంది. దాన్నే నేత్రదానం నేత్రదానం అని అంటూ ఉన్నారు. సో ఎందుకు ఈ నేత్రదానం గురించి మీరు ఎందుకు ఇంత సమయం గడుపుతున్నారు?